Hello guys, welcome to our channel. ఈ రోజు మూవీ అప్డేట్స్ ఏంటంటే, ఐకాన్ స్టార్ allu arjun తాజాగా పుష్ప పార్ట్ 2 అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం మనకు తెలిసిందే. రష్మిక మందన ఈ సినిమాలో అల్లు అర్జున్ కు జోడీగా నటించగా సుకుమార్ ఈ మూవీకి దర్శకత్వం వహించాడు. మైత్రి సంస్థ వారు ఈ మూవీని అత్యంత భారీ బడ్జెట్ తో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించారు. ఇకపోతే ఈ మూవీ మొదటి భాగం అద్భుతమైన విజయం సాధించడంతో ఈ సినిమా రెండవ భాగంపై ప్రేక్షకులు భారీ అంచనాలు పెట్టుకున్నారు. అలా భారీ అంచనాల నడుమ విడుదలైన ఈ సినిమాకు విడుదలైన మొదటి రోజు మొదటి షో నుంచే పాజిటివ్ టాక్ వచ్చింది. దాంతో ఈ సినిమా సూపర్ సాలిడ్ కలెక్షన్లు వసూలు చేస్తూ కొత్త రికార్డులను బాక్సాఫీస్ దగ్గర సృష్టిస్తుంది. ఇక చాలా రికార్డులను సృష్టించిన Pushpa part 2 movie young tiger junior NTR హీరోగా, జాన్వీ కపూర్ హీరోయిన్ గా కొరటాల శివ దర్శకత్వంలో రూపొందిన దేవరా పార్ట్ 1 సినిమాకు ఓ రికార్డును మాత్రం క్రాస్ చేయలేకపోయింది. అది ఏ రికార్డు అనుకుంటున్నారా? దేవరా పార్ట్ 1 మూవీకి సంబంధించిన విడుదల రోజు టికెట్లు ఓవర్సీస్ లో 20,000 సేల్ అయ్యాయి. ఇక పుష్ప పార్ట్ 2 మూవీ భారీ అంచనాల నడుమ రిలీజ్ అయినా కూడా దేవరా మొదటి రోజు ఓవర్సీస్ టికెట్ సేల్స్ ను మించలేకపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.